మరో టెంపుల్తో మీ ముందుకి మీ మమతారెడ్డిని. ఈరోజు ఇక్కడ గుడి స్థల పురాణం అయితే తెలుసుకుందాం.
నమస్తే అమ్మ,
స్వామి, మీ పేరు?
నా పేరు అఘోరా సందీప్ అని అంటారు.
ఇక్కడ మనకి కాళికామాత అంటే గత రెండు సంవత్సరాల నుండి కూడా చాలా ఫేమస్ అయిపోయారు. అంటే భక్తులు చాలా మందికి తెలవడం జరిగింది. ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ కూడా కోరికలు నెరవేరుతున్నాయని నేను విన్నాను. అంటే ఏ ఏ రోజుల్లో ఎక్కువగా భక్తులు వస్తూ ఉంటారు?
ఇక్కడ అమ్మవారు ట్వంటీ ఫోర్ ఇయర్స్ నుంచి ఉన్నారు. చాలా పవర్ఫుల్ అమ్మవారు. కాళీ అంటారు, మహంకాళి అంటారు, రక్త కాళీ అని అంటారు, శంశాన కాళీ అంటారు, అఘోర కాళీ అంటారు. ఈ అమ్మవార్ల సాష్టాంగ అమ్మవారు ఉన్నది. ఇక్కడ శుక్రవారం మంగళవారం చాలా మంచిగా అవుతాయి. అమావాస్యకి పౌర్ణమికి చాలా ఘనంగా పూజలు అవుతాయి. ఒక అమావాస్యకి వస్తే ఉత్సవాలు అయినట్టు అవుతుంది అమావాస్య వస్తే. ఇక్కడ మనసుతో మొక్కితే అందరి పనులు అవుతాయి. ఇలా సాష్టాంగ మాత ఉన్నది అట్లా అని దస్ మాత ఉన్నాయి. ఇలా మాతా దక్షిణేశ్వరి, తార, చిన్నమస్తాని, మాతంగి, భువనేశ్వరి, సోమతి, మస్తాన్ కాళి, భువనేశ్వరి, త్రిపుర సుందరి ఉంది, భైరవి ఉంది, కమలా ఉంది, మస్తాన్ కాళీ ఉంది, రక్త కాళీ ఉంది అట్లా అని. ఇక్కడ మందుతోని రక్తంతోనే అభిషేకం అవుతుంది అమ్మవారికి, వేరే దాంతోని కాదు.
ఓకే,
ఎందుకంటే కాళీమాత ఉన్నది, కాళీమాతకి మందు రక్తమే ఇష్టం అట్లా అని.
ఆమెకి ఇష్టమైంది నైవేద్యం.
బస్ ఆమెకి ఏ ఏ టైంలో ఏ పూజ కావాలనో ఆ టైంలోనే ఇక్కడ పూజ అవుతుంది.
ఓకే
ఆమె చెప్పిన టైంకి ఇక్కడ పూజ అవుతుంది.
ఓకే. అభిషేకాలు ఎక్కువ ఏ రోజున జరుగుతాయి అమ్మవారికి?
ఎక్కువ అమ్మవారికి అభిషేకాలు జరిగేది శుక్రవారం, మంగళవారం, అమావాస్య, పౌర్ణమి అట్లా అని.
శుక్రవారం
ఇంకా హోమం ఇరవై నాలుగు గంటలు కాలుతూనే ఉంటుంది, చండీ ఇరవై నాలుగు గంటలు నడుస్తూనే ఉంటుంది అట్లా అని.
చండి. ఓకే. అలాగే మనకి కాలభైరవుడు కూడా పెట్టారు కదా విగ్రహాన్ని. సో
కాళీ ఏడు ఉంటుందో కాలభైరవుడు ఆడుంటాడు.
ఓకే,
కాళీమాత ఉన్న దగ్గర కాలభైరవుడు ఉండాలా కంపల్సరీ.
కంపల్సరీ.
ఆ పవరే అలాగ ఉంటుంది.
అంటే ఇక్కడ మనకి ఆ స్వామివారికి కూడా అభిషేకాలు ఏ రోజు జరుగుతూ ఉంటాయి?
మంగళవారం శుక్రవారం అయితే కాలభైరవుని కూడా.
అమావాస్య కూడా చాలా ఇష్టం అంట కదా కాలభైరవుడికి.
కాలభైరవునికి అమావాస్య, అష్టమి, ఇంకా ప ప్రతి అష్టమికి గుమ్మడికాయ దీపం పెడతారు.
పౌర్ణమి,
ఇంకా అమావాస్య కూడా గుమ్మడికాయ దీపం పెడతారు.
కూష్మాండ దీపం అంటారు.
అట్లా అని భక్తుల కోరికతోని పెట్టుకుంటారు వాళ్ళు. వాళ్ళ ప్రాబ్లమ్స్తో ఏమైనా ఉంటే పెట్టుకుంటారు కాలభైరవ దగ్గర. ఓన్లీ మందే నడుస్తుంది ఇక్కడ, ఓన్లీ మందు బస్, ఓన్లీ మందుతోనే అవుతుంది ఇక్కడ.
ఓన్లీ మండే మందు.
ఏదైనా అయినా కానీ మందుతోనే అవుతుంది అమ్మవారికి. ఎందుకంటే ఇక్కడ అఘోర విద్యతోనే పూజ అవుతుంది, నార్మల్ పూజ కాదు ఇక్కడ, ఓన్లీ అఘోర పూజతోనే అవుతుంది అట్లా.
ఓకే.
జై మాతారాణి.
చూసారు కదండి, ఇక్కడికి వచ్చిన భక్తులు కూడా వాళ్ళకి ఏమన్నా కోరికలు నెరవేరితే అమ్మవారికి ఏదైనా మొక్కులు ఉంటే కూడా తీర్చుకుంటారు. అయితే కాలభైరవుడు కూడా ఇక్కడ ఉన్నారు. అష్టమి రోజు మాత్రం ఇక్కడ కాలభైరవుడికి కూష్మాండ దీపం, అంటే చాలామంది కూష్మాండ దీపం అంటే తెలియకపోవచ్చు, గుమ్మడికాయ దీపం కూడా పెట్టుకొని కాలభైరవుడిని మొక్కుకొని వెళ్తూ ఉంటారు. సో ఇదండి, ఇక్కడైతే మనకి అమ్మవారు గత ఇరవై సంవత్సరాల నుండే ఇక్కడ ప్రత్యక్షమై ఉన్నారు. కాకపోతే ఇది రాను రాను మనకి ఈ రెండు మూడు సంవత్సరాల నుండి చాలా ఫేమస్ అవ్వడం, ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకోవడం జరుగుతుంది. నిజంగా నేను ఎయిట్ మంత్స్ నుండి వద్దామనుకున్నాను, కానీ మనం వద్దామనుకున్నప్పుడు రాలేము, అమ్మ పిలుచుకున్నప్పుడే మనం వస్తామనేది నాకైతే ప్రత్యక్షంగా నా లైఫ్లో నేను చూశాను. ఇంకోటి ఏంటంటే ఎవరైనా కానీ పిల్లల గురించి కానీ ఫ్యామిలీ గురించి కానీ హెల్త్ పరంగా కానీ ఏ కోరికలు ఉన్నా మనసులో ఉన్న కోరికని అమ్మతోని డైరెక్ట్గా చెప్పుకొని ఉంటే డెఫినెట్లీ ఆ కోరికలు, అది న్యాయబద్ధకమైన కోరికలు అయితే హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ నెరవేరుతాయండి. శ్రీ కనకదుర్గ కాళికామాత ఆలయానికి వచ్చాను. ఇది మనకి మియాపూర్ ఎక్స్ రోడ్ నుండి మనం గండిమైసమ్మకి వెళ్ళే సైడ్ అయితే మనకి బస్ డిపో ఉంటుంది. బస్ డిపో పక్కనే ఈ టెంపుల్ అయితే ఉంటుంది. చాలామంది బయట నుండి చూసి ఏముందిలే టెంపుల్ అని అనుకుంటున్నారా? కాదండి, ఒక్కసారి వచ్చి ఈ టెంపుల్లో దర్శించుకోండి. వారాలు వచ్చి ఐదు వారాలు తిరిగిన తర్వాత కోరికలు నెరవేరితే అమ్మవారికి ఒడిబియ్యం లాంటి ఎవరి శక్తికి తగ్గట్టుగా వాళ్ళు ఇక్కడ మొక్కులు తీర్చుకొని అయితే వెళ్తూ ఉంటారు. ఇక్కడికైతే వచ్చిన వాళ్ళకి ఇప్పటి వరకు ఎలాంటి కోరికైనా నెరవేరింది. అది న్యాయబద్ధమైన కోరికలు కోరుకున్న వాళ్ళకి మాత్రమే నెరవేరుతాయి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఈ టెంపుల్లోకి మనం ఎంటర్ అవుతూనే మనకి పంచముఖ ఆంజనేయ స్వామి, అలా దుర్గాదేవి, శివుడు, ఇంకా చాలా టెంపుల్స్ అయితే ఉన్నాయి మనకి. నాగప్రతిష్టలు ఇలాంటివన్నీ కూడా చాలా ఉన్నాయి. మనం వస్తే మినిమం వన్ అవర్ అయితే పడుతుంది దర్శనం చేసుకోవడానికి. తక్కువ అంచనా వేయొద్దండి, బయట నుండి చూసి చిన్న టెంపుల్ అనుకోవద్దు, లోపలికి వచ్చి చూస్తే మాత్రం చాలా అద్భుతంగా ఉంది. ఇలాంటి టెంపుల్స్ మీకు ఎన్నో చూపించాలని కోరుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఇక్కడ నవగ్రహాలు, అలాగే మనకి ఎక్కడ చూసినా కానీ నాగప్రతిష్టలే అయితే ఉన్నాయండి.
మత్స్యావతారంలో ఉన్న నాగమయ్య అనుకుంటా. చూడండి, మనకి మత్స్యావతారం అయితే క్లియర్గా కనిపిస్తుంది. మత్స్యావతారంలో ఉన్న నాగమయ్య. ఎటు చూసినా ఎక్కడ చూసినా నాగమయ్యలు, నాగదేవతలు, అలాగే సుబ్రహ్మణ్య స్వామి, ఆ నాగపడిగలోనే శంకరుడి విగ్రహము అంటే శివలింగము, ఇవన్నీ కూడా ఉన్నాయండి. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా అయితే నాగులు ఉన్నారో, ఒక్కొక్క దేవుడికి ఒక్కొక్క అవతారము. అలాగే ఇక్కడ మనకి కుమారస్వామి కూడా ఉన్నారు. చాలా చక్కగా చూడండి, శివలింగంతో ఉన్న నాగమయ్య ఇలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. నాకైతే చాలా ఎగ్జైట్మెంట్ ఉంది, the same time భయం కూడా వేస్తుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా అయితే ఇవన్నీ నాగులేనండి. ఇవన్నీ కూడా నాగమయ్య నాగప్రతిష్టలు, నాగదేవతలు, అలాగే నాగమయ్యలు. చాలా మన నాగదేవతలకి కొన్ని వందల పేర్లు ఉంటాయి, బట్ అవన్నీ మనం చెప్పలేం. కానీ మనం ఫస్ట్ నుండి కూడా నాగదేవత, నాగ నాగమయ్య, సుబ్రహ్మణ్య స్వామి అని ఈ లాంగ్వేజ్లో పిలుస్తాం కాబట్టి సో నాకు ఇంతవరకే తెలుసు. మీకు ఇంకా నాగమయ్య గురించి కానీ సుబ్రహ్మణ్య స్వామి గురించి కానీ ఏమన్నా ఇంకా కొత్త కొత్త పేర్లు, స్కందాశ్రమం అని కూడా ఈ మధ్య స్కందగిరి, స్కందాశ్రమం, అక్కడ కూడా సుబ్రహ్మణ్య స్వామి ఉన్నారు కాబట్టి ఇంకా మీకు కొత్త పేర్లు ఏమైనా తెలిస్తే కామెంట్లో కామెంట్ చేయండి. బట్ ఇక్కడ ఏంటంటే ఇక్కడ శని మహాదేవుడు ఒక్కడే మాత్రమే ఉన్నాడు. ప్రతి శనివారం మంగళవారం చాలా మంది తైలం పోసి ఇక్కడే ఆయనకి దీపారాధన చేసుకొని వెళ్తూ ఉంటారు. సో ఇక్కడ శనీశ్వరుడు అయితే సింగిల్గా ఉన్నాడు. బట్ ఇది ఎక్కడో కాదండి, అదే కాళికా దుర్గాదేవి ఆలయంలోనే మనం స్టార్టింగ్ నుండి ఎండింగ్కి వస్తే ఇక్కడ నాగప్రతిష్టలు ఉంటాయి. ఆ నాగ ప్రతిష్టల కాడికి వచ్చేటప్పుడు మనం ఎంటర్ అవుతూనే మనకు ఎదురుగా దేవైతే ఉంటాడు. ప్రతి ఒక్కరు కూడా ఈ టెంపుల్కి వచ్చి ఈ స్వామిని దర్శించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఇలాంటి వీడియోస్ ఎన్నో చేయాలని, అలాగే మీ అందరు ఇచ్చే సపోర్ట్తోని నేను ముందుకు వెళ్ళాలనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి.
కాళికామాత దుర్గాదేవి ఆలయం అయితే ఉంది. చాలా మంది తెలియదు, ఈ మధ్యకాలంలో కొంచెం ఫేమస్ అయితే అయింది. అయితే మనకి చాలా మందికి ఇది అడ్రస్ అయితే తెలియదు. ఇది బస్ డిపో పక్కన మనకి మియాపూర్ ఎక్స్ రోడ్ నుండి గండిమైసమ్మకి వెళ్ళేటప్పుడు కరెక్ట్గా ఒక వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో లెఫ్ట్ సైడ్ అయితే ఉంటుంది. ఎవరు మిస్ అవ్వద్దు. చాలా మంది బయట నుండి చూసి ఏముందిలే టెంపుల్లో అనుకుంటారు. అట్లా అనుకోకండి. ఒక్కసారి కాళికామాత అమ్మవారిని దర్శించుకున్న తర్వాత శివుడు, శివుడి తర్వాత కనకదుర్గం, దుర్గాదేవి, ఆ తర్వాత సుబ్రహ్మణ్య స్వామి, సిద్ధి వినాయకుడు పక్కనే వచ్చేసి. ఆగండి ఆగండి, ఏంటి ఈవిడ మళ్ళీ కొత్త టెంపుల్ తీసుకొచ్చిందని అనుకుంటున్నారా? ఏం లేదండి, మనము గండిమైసమ్మ నుండి మియాపూర్కి పోయేటప్పుడు రైట్ సైడు, మియాపూర్ నుండి మనం గండిమైసమ్మకి వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్, అదేనండి కాళికా దుర్గాదేవి ఆలయం. చాలామంది ఈ మధ్య మనకి ఇన్స్టాలో కానీ మనకి యూట్యూబ్లో కానీ చాలా చోట్ల వింటున్నాం కదా, ఇక్కడ ఎంత బ్యూటిఫుల్ టెంపుల్ అంటే అండి, మనం బయట నుండి చూసి ఏముందిలే టెంపుల్ అనుకుంటాం, కానీ ఇక్కడికి వచ్చి ఒక్కసారి కాళికామాతను దర్శించుకున్న తర్వాత మనం అలా ముందుకు వస్తూ ఉంటే శివుడు, పార్వతి, అలాగే ముందు పదకొండు ప్రదక్షిణ చేసి ఐదు వారాలు మొక్కుకుంటే మీరు ఏదన్నా కోరిక నెరవేరితే ఆ తర్వాత మీ మనసులో మీకు ఏ చేతనైతే అది నేను చీర పెడతాను మొక్కునైతే తీర్చుకుంటూ ఉన్నారు. నేను ఈరోజు వచ్చాను, చాలా అదృష్టంగా అయితే ఫీల్ అవుతున్నాను. ఎవరు మిస్ అవ్వద్దండి. చూసారు కదండి ఆది పరాశక్తి ఎంత చక్కగా అమ్మవారికి ఎర్ర శారీ కట్టేసి త్రిశూలము, అసలు అమ్మవారిని చూస్తూ ఉంటే అలా ఉండిపోవాలనిపిస్తుంది. మీరు ఎవరైనా కానీ నియర్ బై ఉన్నా, లాంగ్లో ఉన్నా, ఎక్కడున్నా కానీ మనకి ఎంత కష్టం లేదండి. మియాపూర్ ఎక్స్ రోడ్ నుండి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్, వన్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది. ఇది బస్ డిపో పక్కన ఉందండి, మర్చిపోవద్దు. బస్ డిపో పక్కన కాళికామాత దుర్గాదేవి టెంపుల్. ఎంత చక్కగా ఉంది కదా పంచముఖ ఆంజనేయ స్వామి కొలుస్తూ ఉంటారు. మొత్తం ఎటు చూసినా కానీ మనకు పంచముఖాలు అయితే కనిపిస్తున్నాయి. చూడండి, మనకి ఏదైనా తప్పులు చేస్తే ఆ తప్పుల్ని లిఖించడానికి యమధర్మరాజు పక్కనైతే చిత్రగుప్తుడు ఉంటాడు. ఇక్కడ కూడా చూశారు కదా, యమధర్మరాజు అయితే చక్కగా కూర్చున్నాడు. చిత్రగుప్తుడు ఎవరెవరు ఏం ఏమేం పాపాలు చేశారో అన్నీ చెప్తూ ఉంటే దీర్ఘంగా కూర్చొని ఆలోచిస్తూ ఉన్నాడు అటు ఇటు.